పార్లమెంటు నియోజకవర్గాల సమావేశాల సందర్భంగా MRPS అధినేత మహాజన నేత కృష్ణమాదిగ గారి షెడ్యూల్ ఏంటో ఈరోజు చూద్దాం. ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకి విహెచ్పిఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉస్మానియా యూనివర్సిటీలో జరగనుంది. దీనికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న వికలాంగ కార్యకర్తలు, నాయకులు కూడా ముఖ్య కార్యకర్తల సమావేశం కాబట్టి పాల్గొనున్నారు. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటలకి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మాదిగ విద్యార్థులు, మేధావులు, పరిశోధకులు సదస్సు ఉస్మానియా యూనివర్సిటీలోనే కూడా జరుగుతుంది. దీనికి ఆయా యూనివర్సిటీల్లోనే MSF నాయకులు, విద్యార్థులు, మేధావులు కూడా భారీ ఎత్తున పాల్గొనే అవకాశం ఉంది. ఇక నైట్ రాత్రి ఏడు గంటలకి జూబ్లీ హిల్స్ MRPS ముఖ్య కార్యకర్తల సమావేశం కూడా ఉంది. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి అదేవిధంగా బీజేపీ అభ్యర్థులకి ఓటు వేయాలని కృష్ణమాదిగ గారు విస్తృత ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రజెంట్ పర్యటన కొనసాగుతుంది. పార్లమెంటు నియోజకవర్గాల సమావేశాల సందర్భంగా MRPS అధి